హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు సీఎం నుండి తీపి కబురు అండి. ఉద్యోగ సంఘాల కీలక ప్రకటన. పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు సంక్రాంతి కానుకపై ఆసక్తికరంగా ఎదురుచూపులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు సంక్రాంతి కానుక సందర్భంగా తమకు అనుకూలమైన ఆర్థిక ప్రకటన కోసం ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న డిఏ చెల్లింపులు, నూతన పీఆర్సీ అమలు మరియు ఇతర బకాయిల చెల్లింపుల గురించి కీలక నిర్ణయాలు తీసుకోవాలని ఆశిస్తున్నారు. డిఏ చెల్లింపులపై ప్రభుత్వం దృష్టి. ఉద్యోగులు కోరుతున్న ముఖ్యాంశం: 2024 జనవరి మరియు జూలై నెలలకు సంబంధించి పెండింగ్లో ఉన్న ప్రకటించవలసిన డిఏ ప్రకటించాలని, ఇది ఇప్పటివరకు పెండింగ్లో ఉండటంతో సంక్రాంతి పండుగ కనీసం 2 డిఏ చెల్లింపులను తక్షణమే విడుదల చేయాలని అయితే పెండింగ్ ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. ఇక సెంట్రల్ మరియు ఇతర రాష్ట్ర ప్రభుత్వాలు, ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మరియు ఇతర రాష్ట్ర ప్రభుత్వాలు డిఏల చెల్లింపులు, పండుగ బోనస్లు, జీతాల పెంపు వంటి నిర్ణయాలను తీసుకుని తమ ఉద్యోగులను సంతోషపరుస్తూ ఉన్నాయి. ఏపీ ఉద్యోగుల పరిస్థితి. ఏపీ ఉద్యోగులు కూడా అదే తరహాలో సంక్రాంతి కానుకగా డిఏలు లేదా ఐఆర్ ఆశిస్తున్నారు. 30% ఐఆర్ డిమాండ్. పెండింగ్లో ఉన్న పీఆర్సీ అమలులో భాగంగా ఉద్యోగులు 30% ఐఆర్ను తక్షణమే అమలు చేయాలని అయితే కోరుతున్నారు. కమిటీ నియామకంపై డిమాండు. పీఆర్సీ కమిషన్ నివేదిక కోసం వేచి చూడాల్సిన అవసరం లేకుండా అనంతరం 30% ఐఆర్ అందించాలని అయితే ప్రభుత్వాన్ని ఉద్యోగ సంఘాలు విన్నవిస్తున్నాయి. ప్రభుత్వ హామీ. ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ప్రభుత్వం ఇప్పటికే ఉద్యోగుల పట్ల ఆర్థిక హామీలపై అంకిత భావంతో పనిచేస్తున్నట్లు పునరుద్ఘాటించింది. పెండింగ్ బకాయిలపై క్లారిటీ కోసం ఎదురుచూపులు. గత నెలల జీతాల మరియు పెండింగ్ బకాయిలు త్వరగా చెల్లించాలని ఉద్యోగులు ఆశిస్తున్నారు. జీపీఎఫ్ బకాయిలు కూడా తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. జిఎల్ఐ బకాయిలు, వీటి చెల్లింపులకు సంబంధించి ప్రభుత్వం కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని ఉద్యోగులు కోరుతున్నారు. సరెండర్ లీవ్ బకాయిలు కూడా త్వరలోనే విడుదల కావాలని ఉద్యోగులు అయితే ఆశిస్తున్నారు. కేబినెట్ భేటీపై ఉద్యోగుల దృష్టి. జనవరి 15న కేబినెట్ సమావేశంలో ఉద్యోగుల ఆర్థిక సమస్యలపై చర్చ జరుగుతుందన్న అంచనాలు ఉన్నాయి. ముఖ్యంగా మేనిఫెస్టో హామీలు, మేనిఫెస్టోలో పేర్కొన్నటువంటి హామీల అమలుకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఉద్యోగులకు సంక్రాంతి కానుక కేబినెట్ సమావేశం ముందు డిఏల చెల్లింపులు లేదా ఇతర ఆర్థిక ప్రయోజనాలను ప్రకటిస్తే ఇది ఉద్యోగులకు నిజమైన పండుగ కానుకగా మారుతుందని అయితే భావిస్తున్నారు. ప్రస్తుత సంక్రాంతి పండుగలో ఉద్యోగుల ఆశలు, ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వం ఉద్యోగులు ముఖ్యంగా కోరుకుంటున్న విషయాలు ఏంటంటే డిఏల చెల్లింపులు, జనవరి మరియు జూలై డిఏలను ప్రకటించాలి. పిఆర్సీ అమలు, పిఆర్సీ కోసం కమిటీ వేయడం లేదా తాత్కాలికంగా 30% ఐఆర్ అమలు చేయడము, పెండింగ్ బకాయిల చెల్లింపులు, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ మరియు సరెండర్ లీవ్ బకాయిలపై అయితే చర్యలు. ఇక శాలరీ బిల్లులు, ఇప్పటి వరకు ఏపీ ప్రభుత్వం జీతాలను సమయానుసారం చెల్లిస్తూ వస్తున్నందుకు ఉద్యోగులు సంతోషంగా ఉన్నప్పటికీ పెండింగ్ బకాయిల చెల్లింపులపై మరింత దృష్టి అవసరం ఉంది. ఈ సంక్రాంతి పండుగలో ఉద్యోగులకు ఏదో ఒక శుభవార్తను ప్రకటించాలన్న ఉద్యోగుల నమ్మకం చాలా బలంగా ఉంది. ముఖ్యంగా గతంలో పునాది వేసిన సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి తక్షణ నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ప్రభుత్వం ఉద్యోగుల ఆశలకు తగిన సమాధానాన్ని అయితే ఇవ్వవచ్చు. ఏపీ ఉద్యోగులు పండుగ వేళ ఆర్థిక భరోసా కోసం ఎదురు చూస్తున్న ఈ సమయంలో ప్రభుత్వం వారి అంచనాలను నిలబెట్టాలని అయితే ఆశిద్దాము. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you for watching this video.